అన్నా కొంచెం జరగండి అన్న, ప్లీజ్ అన్న, అర్థం చేసుకో లైవ్ ఉంది.
జై kcr.
ఆగు.
ఏ ప్లే కర్ దియా ఏ కలిపే భయ్యా ఏ భయ్యా కలిపే అరే ఏ ప్లే కర్ దియా ఏయ్ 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 దిగురా నాయన దిగు. ఏ భయ్యా ఫోన్ the phone. ఏయ్ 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 దిగురా నాయన దిగు.
అరే అన్నా పడతానన్నా, వీళ్ళంత ఆపరాదు రామకృష్ణ.
బ్యాక్ సైడ్ ఇక్కడ సైడ్.
ఆగు, ఆగు, దండం పెడతా ఆగు.
ఏ ఆగు, ఆగు, దండం పెడతా ఆగు.
ఏ ఆగు, ఏం
ఏ ఆగు, ఏం
ఎవరు? మనోడు. ఎవరు? మనోడు.
భయ్యా భయ్యా.
ఇది పోదామా?
కాంగ్రెస్ నేతలు చేస్తున్నటువంటి విమర్శిస్తా ఉంది, దానికి కౌంటర్ ఇస్తా ఉన్నారు.
ఇది పోతాం.
ఏ గిట్లా పట్టుకోమన్నా లే.
నువ్వు ఊరుకోకు, నన్ను కూడా పట్టుకో.
ఫోటో.
పట్టుకో, ఊరుకో కదా.
అరే ఎక్కే చేస్తుంది అప్పటి లెక్క. అన్న కొంచెం జరగండి, ఒక్కసారి జరగండి. పోనీ పోనీ ఒకసారి జరగండి.
పడతాలే
అయిపోయిందా
ముందు పోయి నీ నువ్వు ఆ సరే పోతలే. నేను
అన్న? నెట్టాకు జర ప్లీజ్, కింద కొడతా నేను.
డ్రైవర్ని కారు కాడ రెడీగా ఉన్నాము అని ఇద్దరం వెళ్ళిపోమన్నాడు మనల్ని.
అరే అన్న నెట్టాకన్నా జర అక్కడికి ముందర పో, ముందర పో, అటు పోయే ముంగడు పోతే మంచిగా కనబడతారు సార్. పో
ఏడున్నావు అన్నా?
రామన్న, రామన్న కెమెరాది
ఇప్పుడు మేము ఈ గ్రౌండ్ కాడ ఉన్నాము. కరెక్ట్ ఇప్పుడు ఏడా ఎటు దిక్కున్నది కారు? బస్సే టోల్ గేట్ సైడ్ ఉందా? జనగాం రూట్ ఉందా? దూరం ఎంత దూరంలో ఉన్నది? రోడ్డుకున్నది. చేయలేపున్నావు, చేయడా కనబడతలేదు, చేయి కనబడతలేదు. మేము రోడ్ ఎక్కలే, మేము గ్రౌండ్ ఉన్నాం. నువ్వు ఇటు దిక్కు వచ్చి చేయలేపు. ట్రాలీ అది ఉన్నది ఆడ గడ్డి మీద ట్రాలీ అది, ఆ ట్రాలీ కాడికి వచ్చి మనం మనం పోవాలి కదా ఇప్పుడు. వెనుక ఇటు తిప్పుకొనే పోవాలి మనం. మరి నాకు సరే, నీకు నీకు టైం సందు ఉంటే తిప్పుకొని రాని చూడు వీలైతే. అసలు మనం నువ్వు ముందు పెట్టుకుంటే అయిపోయి ఇటు. దా దా దా
అన్న కొంచెం జరుగు రాదే.
గుంజుకున్నాడు చూసా.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఉండాలి. సార్ మాట్లాడితే వాళ్ళు ఇబ్బంది పెడతారు. ఎలక్షన్ కోడ్ ఉన్నది. ఎలక్షన్ కోడ్ అప్పుడు సార్ మైక్ లో మాట్లాడద్దు, దయచేసి అర్థం చేసుకోండి. సార్ బాధతో ఉన్నాడు. దయచేసి ఎలక్షన్ కోడ్ కాబట్టి సార్ మాట్లాడలేకపోతున్నారు. మీరు అందరూ పెద్ద ఎత్తున ఎండలు వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున దండాలు పెడుతున్నారు. రైతులకు కూడా లాభం జరిగేటట్టు kcr గారు పోరాటం చేస్తాడు. మన అందరం ధైర్యంగా ఉండాలి. గట్టిగా చప్పట్లు కొట్టే ఉండండి. kcr గారి నాయకత్వం, తెలంగాణ,
హలో హలో,
తెలంగాణ.
రైట్, మేము రోడ్డు మీద ఉంటాం, నువ్వు స్ట్రైట్కి వచ్చేయి. అలాగే ప్లే కార్డ్ తీయమానే. రోడ్డు మీద పోతే కారు వస్తుంది ఆల్రెడీ.
అక్కడ గడ్డి ఆ ఎండిపోయిన గడ్డి కొంచెం తీసుకురాను మధు, ఆ చేను కొంచెం తీసుకురాను సార్ గారు. ఆ ఎండిపోయిన చేను మీరు కొంచెం తీసుకురాలి. మధుకర్ రాదు, ఆందోళన రాదు. ఆ ఎండిపోయిన చేను కొంచెం పడతారు.
హలో, ఈ లైవ్లోనే ఉన్నది ఇంకా ఫ్రేమ్ సార్ది.
దయచేసి సాయి అంత సాయి సాయి.
గవర్నమెంట్ స్వయంగా అమ్ముతామంటే కొన్ని కొన్ని చాలా దేశాలు ముందుకు రావట్లేదు.
So government government it's like red శాండర్స్ని ఏపీ state government వేలం వేసేదానికి కుదరదు.
నిజం అసలు ఇదంతా?
సో సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రావాలి మనకు వేలం వేయాలంటే. సో ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ హోల్డ్ చేసి పెట్టింది ఏవైతే మనకు ఆక్షన్ చేయాలో మెటీరియల్. సో రెండు విధాలుగా నడుస్తుంది. ఒకటి ఏమంటే ఆక్షన్ చేస్తే మార్కెట్లో డిమాండ్ తగ్గిపోతుంది, స్మగ్లింగ్ తగ్గుతుంది. ఇంకొక ఆలోచన ఏమంటే ఇవన్నీ మార్కెట్లో పోతే ఇంకా కూడా మళ్ళీ ఎక్కువ మళ్ళీ స్మగ్లింగ్ పెరుగుతుంది, ఈ మెటీరియల్ అంతా షిఫ్ట్ అయ్యి సో ఇంకా డిమాండ్ పెరుగుతుంది. So government is not decided.
Sir ఇంకోటి, మీరు యాక్చువల్లీ ఇష్యూ బేస్డ్ సపోర్ట్ ఇస్తున్నాము సెంట్రల్ గవర్నమెంట్కి అంటున్నారు.
సరే మీరు.
సే స్టేట్ గవర్నమెంట్కి మరీ పర్టికులర్గా చూస్తే మీకు బారోయింగ్స్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు స్టేట్ గవర్నమెంట్ చేసే బారోయింగ్స్కి ఎటువంటి హిండ్రెన్స్ కానీ ఏమీ కలిగించకుండా ఉన్న పరిస్థితి తప్పితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మీరు ఎక్కువ ఎక్స్ట్రాక్ట్ చేయలేకపోతున్నారు. కానీ ప్రతి బిల్లోనూ మీరు almost all majority of the bills మీరు సపోర్ట్ చేశారని చెప్పేసి అని ఒక ఆరోపణ. What do you say about it?
See like ఇప్పుడు ఒక హెల్తీ రిలేషన్షిప్ పెట్టుకోవాలని కోరుకున్నాం మేము. ఇప్పుడు స్టేట్ టు సెంటర్ కానీ ఒక సీఎం పిఎంకి ఉండాల్సిన రిలేషన్షిప్, అదేవిధంగా మేము ఇష్యూ బేస్డ్ సపోర్ట్. ఈరోజు మనం మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు. ఈరోజు రోడ్స్ తీసుకోండి, నేషనల్ హైవే రోడ్స్. సో మా ఎంపీలందరి ఎఫర్ట్ వల్ల స్టేట్ మన ఆంధ్రాకు వచ్చింది second highest investment in the country, national highway roads వచ్చింది. సో మా మేము రిక్వెస్ట్ పెట్టి మేము అందరూ ఫాలోఅప్ చేసి ముఖ్యమంత్రి గారు పలుమార్లు రావడం వల్ల ఈరోజు వచ్చింది. ఈరోజు జల్ జీవన్ మిషన్లో దాదాపు ఏడెనిమిది వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ షేర్ మనం తెచ్చుకోగలిగాం. జల్ జీవన్ వాటర్ గ్రిడ్ పథకానికి కానీ ఈరోజు మనము షేర్ తీసుకొచ్చుకోగలిగాం. ఈరోజు వేరే అదర్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇవన్నీ కూడా కానీ డెఫినెట్గా ఈరోజు ఎంపీస్ అందరు కూడా గట్టి కష్టపడి సో మనకు రావాల్సినవి మనం తీసుకొస్తాం. ఈరోజు రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్.